ఓ తండ్రి జన్మనిచ్చిన పిల్లలకు పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో కాశీ వంటి పలు పుణ్యక్షేత్రాలు పాదయాత్రతో దర్శనం చేయించి తండ్రి బాధ్యతలను నెరవేర్చాడు. అప్పటిలో అయోధ్యలో అల్లర్లు జరుగుతుండటంతో నిరాశ చెంది పిల్లలతో ఇంటి ముఖం పట్టాడు ఆ తండ్రి. ఇప్పుడు ఆయన వయస్సు తొంభై ఐదేళ్లు వృద్ధుడు. తన తండ్రి కోరికను తీర్చేందుకు ఆయన కొడుకు తోపుడు బండిలో తండ్రిని పెట్టి అయోధ్యకు పాదయాత్రతో ఏపీ స్పాట్ న్యూస్ కెమెరాకు చిక్కిన వైనం చూద్దాం రండి.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము లావేరు మండలం గోవిందపురం పంచాయతీ ఇద్దరిపాలెం గ్రామం అండి మాది.
ఆ.
అక్కడి నుంచి అయోధ్య వెళ్తున్నాం. ఈ బండి మీద మా నాన్నగారిని తీసుకుని వెళ్తున్నామండి.
ఆ. ఆ, నడిచే.
నడిచండి.
ఆ.
ఆయన తొంభై మూడులో కాశీ నడిచి తీసుకెళ్ళారు నన్ను.
ఆ.
అప్పట్లో అయోధ్య వెళ్ళలేకపోయారు, అక్కడ అల్లర్లు జరిగి కర్ఫ్యూ పెట్టేశారు.
ఆ.
అప్పుడు అప్పుడు అన్నారనమాట ఆయన, నేను బ్రతికుండగా అయోధ్య తయారైపోద్ది, ఇదే నీకు సత్యము, లేదంటే నువ్వు మరి నమ్మక్కర్లేదు నా మాట, అప్పటి వరకు నేను బ్రతికుంటే మాత్రం నన్ను బండిలో తీసుకురావాలా, అయోధ్య తయారైపోయిన దాకా నేను ఉంటానని అన్నారండి ఆయన.
ఉమ్. ఉమ్, ఉమ్. ఆ, నాన్నగారి మాట మీరు తీస్తున్నారు.
నాన్నగారి మాటకి ఆయనకు మాట ఇచ్చాను కాబట్టి ఈ రోజు నేను ఎన్ని క్లిష్ట పరిస్థితులు ఉన్నా సరే ఆ మాట నిలబెట్టుకోవడం కోసం ఆయన తీసుకుని వెళ్ళవలసి వస్తుంది.
ఆ. ఆ, ఓ ఓకే ఓకే.
అది పరిస్థితి.
ఆ, ఇప్పుడు అయోధ్య నరేంద్ర మోడీ గారు బాగా ఇచ్చేశారు కదా.
బాగా చేశారని అంటున్నారండి, మేమైతే చూడలేదు.
ఆ, ఇల్లు నరేంద్ర మోడీ గారి సహకారాలు అన్నీ ఉంటాయి. ముఖ్యమంత్రి గారి సహకారాలు కూడా మీకు అందుతాయి. భగవంతుడి సహకార భగవంతుడు ఆశీస్సులు కూడా మీకు ఎల్లవేళలా ఉంటాయి.
ఓకే బాబాయ్, Thank you.
ఆ, ఓకే.